ప్రకారం మెజారిటీ అభిప్రాయం ఇదే. Hi friends, welcome to newbyte media. Telugu మరియు పాన్ ఇండియా ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎంతగానో ఎదురు చూసిన game changer సినిమా జనవరి 10వ తారీఖు సంక్రాంతి కానుకగా విడుదలైపోయింది. కానీ ఈ సినిమాతో ఎలాగైనా మంచి బ్లాక్ బస్టర్ హిట్ సాధించాలి అని అనుకున్న ram charan మరియు శంకర్ ఆశలు మాత్రం తీరనట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సినిమా విడుదలైన మొదటి నుండే ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వినిపిస్తోంది. కొంతమంది ప్రేక్షకులు ఈ సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ అంటుంటే, మరికొందరు మాత్రం సినిమా అస్సలు బాగాలేదు, అసలు శంకర్ మార్క్ ఈ సినిమాలో ఏమాత్రం కనిపించలేదు అని తెలియజేస్తున్నారు. దానితో ఏది నిజం అన్నది రివ్యూ ద్వారా తేల్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరి అసలు మెజారిటీ ప్రేక్షకులు ఈ సినిమా గురించి ఏమనుకుంటున్నారు? అసలు సినిమా ఎలా ఉంది? ఇంతకీ సినిమా హిట్టా ఫట్టా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే ముందుగా ప్రేక్షకులు ఈ సినిమా గురించి తెలియచేస్తున్న రివ్యూ ఏంటో తెలుసుకుందాం. కొంతమంది ప్రేక్షకులు ప్రస్తుత సమాజంలో జరుగుతున్న తీరును గురించి అద్భుతంగా చూపించారు. మంచి సోషల్ మెసేజ్ ఉన్న సినిమా అయినా ప్రస్తుతం సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలు ఎవరికీ నచ్చడం లేదు, అందుకే ఈ సినిమా ఎవ్వరికీ ఎక్కడం లేదు అని తెలియచేస్తుంటే, మరికొంతమంది ప్రేక్షకులు మాత్రం అవుట్డేటెడ్ డైరెక్షన్, చెత్త స్క్రీన్ ప్లే, అసలు శంకర్ మార్క్ ఈ సినిమాలో అసలు కనిపించడం లేదు, శంకర్ పాత సినిమాలన్నీ కలిపి మరో కొత్త సినిమా తీసినట్టు అనిపించింది అని తెలియజేస్తున్నారు. అయినప్పటికీ ఈ సినిమా ఇంటర్వెల్ ట్విస్ట్ మరియు లాస్ట్ క్లైమాక్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయని అందరూ తెలియజేస్తున్నారు. అంటే ఈ రివ్యూల లెక్కనే చూస్తుంటే Game Changer cinema super duper hit కాకపోయినా జస్ట్ అబోవ్ యావరేజ్ అన్నమాట. ఇక ఈ సినిమాని శంకర్ మార్క్ ని అలాగే ram charan ని దృష్టిలో పెట్టుకొని కాకుండా ఒక సాధారణ ప్రేక్షకుడిలా ఎంజాయ్ చేయడానికి వెళ్తే ఖచ్చితంగా ఒకసారి చూసి ఎంజాయ్ చేసి రావచ్చు. ఒక మాటలో చెప్పాలంటే game changer కమర్షియల్ మూవీగా కాకుండా ఒక మెసేజ్ కమ్ ఫ్యామిలీ మూవీగా ఉండడం జరిగింది. ఇవండి game changer గురించి టాక్ మరియు సినిమాకి సంబంధించిన విషయాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.